Hi friends, welcome back my channel. ఈరోజు వచ్చేసి గోంగూర పచ్చడి చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తినేదానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఒక కట్ట గోంగూరకు తీసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూను మెంతిము, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, తగినంత ఉప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇవంతా వేసుకుని కొంచెం చింతపండు, ఎండుమిరపకాయ వేసుకోవాలా. పోపు తిరుగుబాతుకు వచ్చేసి ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు వేసుకోవాలండి. ఈ ఎర్రగడ్డ, ఎండుమిరపకాయ, ఆవాలు, సాసులు నూనెలో వేయించుకొని మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం జీలకర్ర, దాంట్లోకి ఉప్పు, చింతపండు దాంట్లోకి మిక్స్ చేసుకొని దాన్ని నున్నగా చేసుకోవాలా. ఆ తర్వాత ఇంకొక పక్కన గోంగూర నూనెలో వేయించి పెట్టుకోండాల. ఆ నూనెలో వేయించి పెట్టుకునే దాన్ని ఎండుమిరపకాయని ఇవంతా వేసి మిక్సీ జార్లో రుబ్బుకొని తిరుగుబాతు పెట్టుకొని వేసుకుంటే గోంగూర పచ్చడి అనేది రెడీ అవుతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియో అప్లోడ్ చేసాను, చూడండి.